విశ్వహిందూ పరిషత్ తెనాలి నూతన కార్యవర్గ ప్రకటన ఈ నెల 14న వెలువడుతుందని ఆ సంస్థ కార్యదర్శి రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. వైకుంఠపురంలోని ఒక సమస్యపై ఇటీవల మాట్లాడిన వారికి పరిషత్కు ఎలాంటి సంబంధం లేదన్నారు. వైకుంఠపురం దేవస్థానానికి సంబంధించి ఇటీవల ఒకరు లేవనెత్తిన అంశంపై విశ్వహిందూ పరిషత్ నూతన కార్యవర్గం ఏర్పాటు తర్వాత పరిశీలన జరుగుతుందని పరిషత్ ప్రస్తుత కార్యదర్శి రామాంజనేయులు వెల్లడించారు. నూతన కమిటీ ఏర్పాటుపై ఈ నెల 14న ప్రకటన ఉంటుందన్నారు. మీడియా సమావేశంలో కోట రాజేష్ కుమార్, శ్రీకాంత్ విక్రమాదిత్య, బాలాజీ, రావిపాటి సురేష్ కుమార్, పెరుగు శివరామకృష్ణ, న్యాయవాద పరిషత్ కన్వీనర్ పొత్తూరి నాగేంద్రం తదితరులు పాల్గొన్నారు.
రేపు ఆదివారం సాయంత్రం 7 గంటలకు మన కన్యకామ్మవారి గుడిలో ఈ ప్రకటన జరుగుతుంది. దీనికి మన గుంటూరు నుంచి జిల్లా ప్రముఖ నిరంజన్ గారు, మాధవ శర్మ గారు తదితరులు హాజరవుతారు. అలాగే మన విశ్వహిందూ పరిషత్ కార్యక్రమాలు హిందూ దేవాలయ స్వయం ప్రతిపత్తి కోసం మనం నిరంతరం కృషి చేస్తామని ఈ నూతన కార్యవర్గం ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని ఆ రోజు మనం చేస్తాము. అట్లాగే మనకు వచ్చిన మన నోటీస్కి వచ్చిన ఒక సంఘటన ఏంటంటే, మొన్న ఆ గుళ్ళో వేరే ఒక ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూకి మన విశ్వహిందూ పరిషత్కి ఎటువంటి సంబంధం లేదండి. అట్లాగే వేరే మతస్థులు మన దేవాలయాల్లో పనిచేయుటకు ఎటువంటి అథారిటీస్ ఉండవు. దానికోసం విశ్వహిందూ పరిషత్ గట్టిగా కృషి చేస్తుంది. జై శ్రీరామ్, జై.
సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం, దేవాలయ సంరక్షణ కోసం, అదేవిధంగా హిందువులపై జరిగేటటువంటి దాడులను ఆపడం కోసం మరి ఈ కార్యవర్గం అంతా కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కృషి చేసి ఏదైతే ఈ సంఘం ఉందో ఈ సంఘం పనులు చేసుకుంటూ వాళ్ళు మరి దేవాలయాల సంరక్షణ కోసం కృషి చేయాలి అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాము.